UGADHI మనకు ప్రతి సంవత్సరము చైత్రశుద్ధ పాడ్యమి నాడు UGADHI పండుగ వస్తుంది. ఈ పండుగ రోజున మనము చేయవలసిన పనులు: ఉదయము ఐదున్నర గంటల లోపు నువ్వుల నూనెతో తలంటుకొని స్నానం చేసి తిలకం ధరించి క్రొత్త బట్టలు ధరించాలి. తర్వాత సూర్యభగవానునికి సంకల్పం చెప్పుకుంటూ పుష్పాలు, అర్ఘ్యము, దీపం, ధూపం సమర్పించి తరువాత వేపపూత పచ్చడి విధిగా తినాలి. నింబకుసుమ భక్షణం అంటే ఈ వేపపూత పచ్చడిలో చింతపులుసు, మామిడి చిగుళ్ళు, అశోక వృక్షాల చిగుళ్ళుతో తయారు చేయబడినది. అంటే జీవితంలో శోకాలతో బాధింపబడుతున్న నేను ఓ అశోక వృక్షమా, నిన్ను సేవించుచున్నాను. మధుమాసములో అనగా వసంతములో చిగురించిన అశోకమా, నీవు నాకు శోకములు లేకుండా చేయుదువుగాక అని అర్థం. అశోక వృక్షములో అట్టి దివ్య శక్తి కలదు. వేపపూత పచ్చడి వేపపూత రెమ్మలు, లేత చిగుళ్ళు, మామిడి చిగుళ్ళు, అశోక వృక్షం చిగుళ్ళు, కొత్త బెల్లము, కొత్త చింతపండు పులుసు, చిన్న చిన్న మామిడి ముక్కలు, చెరకు ముక్కలు, జీలకర్ర, పటికి బెల్లము ఇవన్నీ కలిపి వేపపూత పచ్చడి తయారు చేసుకుని UGADHI రోజున పూర్ణ కుంభదానం ఆచరించాలి. అంటే రాగి చెంబుని కలశంగా ఏర్పాటు చేసి కలశ పూజ చేసి పంచపల్లవాలు వేసిన సుగంధ జలములో గంధము, పూలు, అక్షంతలు వేసి పుణ్యమంత్రాలతో ఆవాహన చేసి ఒక పెళ్ళెములో బియ్యము పోసి కలశమును అందులో ఉంచి దానికి కొత్త వస్త్రము చుట్టి పసుపు, కుంకుమ, గంధములతో అలంకరించాలి. పూజాక్రమ కార్యక్రమమైన తరువాత కొత్త వస్త్రాలు దక్షిణలతో సత్కరించి వారి ఆశీస్సులను పొందాలి. దీనినే పూర్ణకుంభదానము అంటారు. పంచాంగ శ్రవణం. మనం పంచాంగ శ్రవణం వినుట వలన తిథి వలన సంపదయు, వారము వలన ఆయుష్, నక్షత్రము వలన పాప పరిహారము, యోగము వలన వ్యాధి తగ్గుట, కరణము వలన కార్యానుకూలము కలుగుతుంది. ఈ పంచాంగ శ్రవణం వల్ల భూమి, బంగారము, గోవులు, ధాన్యము, కన్యను దానము చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. అంతేకాక రాజాది నవనాయకుల యొక్క గ్రహ ఫలితాలను శాస్త్రోక్తంగా వినుట వల్ల గ్రహదోషములు నివారణ అయి వినువారికి ఆరోగ్యము, ఆయుష్, సంపదలయందు శుభ ఫలితములు కలుగును. ఈ UGADHI ఈ రకముగా మనము చేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.